రైతు సోదరులందరికీ నమస్కారం. MANAKISAN mana raithu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ వారి హైబ్రిడ్ కాటన్ విత్తన రకంలో అధిక దిగుబడి ఇస్తున్న 6001 అనే వెరైటీ గురించి పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. గత 2 సంవత్సరాల నుండి రైతులు అధిక విస్తీర్ణంలో సాగు చేస్తున్న హైబ్రిడ్ పత్తి విత్తన రకం శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ 6001 హైబ్రిడ్ పత్తి విత్తనం. పంట కాలం 140 రోజులు ఉంటుంది. ఈ విత్తన రకం వివిధ రకాల తెగుళ్లను, చీడపీడలను తట్టుకుంటుంది. విత్తనాలను దగ్గర దగ్గర విత్తుకోవచ్చును. ఖాతా కూడా దగ్గర దగ్గరగా వస్తుంది. ఒక ఎకరాకు 3 నుండి 4 ప్యాకెట్స్ను విత్తుకోవచ్చును. ఈ విత్తన రకాన్ని HDPS high density planting system అధిక సాంద్రత పద్ధతిలో కూడా సాగు చేయవచ్చును. ఈ విత్తన రకాన్ని అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చును. ఈ రకం పత్తిలో పత్తికాయలో అధికంగా గింజలు ఉండడం వలన పత్తి అధిక బరువు వస్తుంది. ఒక ఎకరాకు దిగుబడి 15 క్వింటాల నుండి 20 క్వింటాల వరకు వస్తుంది. ఈ విధంగా శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ వారి 6001 హైబ్రిడ్ కాటన్ లక్షణాలు ఈ విధంగా ఉంటాయని చెప్పవచ్చును. ఇప్పుడు ఈ 6001 విత్తన రకాన్ని అధిక విస్తీర్ణంలో సాగు చేసి అధిక దిగుబడి పొందిన నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం అక్కారం గ్రామం రైతుల చర్చా వేదిక గురించి పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాము. ఈరోజు 6001 6001 అనేటువంటి పత్తి విత్తనాల రకం గురించి మీలో అవగాహన కల్పించడానికి మన ఆర్ఎం గారు మొత్తం స్టాఫ్ మొత్తం కంపెనీ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే శ్రీరామ్ బయోసీడ్స్ జెనెటిక్ అనేటువంటిది ఒక పెద్ద సంస్థ, ఒక వృక్షం. మరి ఈ సంస్థలో రకరకాల విత్తనాలు తయారు చేస్తుంటారు. ఇది 1950 సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహాత్మా గాంధీ గారు తెలుసుగా, గాంధీ తాత అంటాం, ఆ సారి చేతుల మీద కానీ ఈ కంపెనీని ఓపెన్ చేయడం జరిగింది ఫస్ట్. ఇది చాలా పురాతనమైంది. మరి ఈ కంపెనీ అప్పటి నుంచి అన్ని దేశాలలో మన దగ్గర ఉన్నటువంటి, మన దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలలో కూడా విస్తరించబడ్డది. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ 6001 బయోసీడ్ గురించి మీకు అవగాహన కల్పించడానికి ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి 6001 అనేటువంటి పత్తి ఈ విత్తనాలు, ఈ రకం గల విత్తనాలు మరి అన్ని రకాల నేలల్లో కూడా అనుకూలంగా మొలుస్తాయి, మంచి దిగుబడులు వస్తాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి రైతులకి విత్తనం గురించి అవగాహన కల్పించడానికి ఈరోజు మీ గ్రామంలో ఈ మీటింగ్ ఏర్పాటు చేసినాం. మీకు అందుబాటులోని విత్తనాలు ఉంటాయి. ఈ కంపెనీ నుంచి ముఖ్యంగా ఏంటంటే మొక్కజొన్న, పత్తి విత్తనాలు, వేరుశనగ, కందులు, కూరగాయలు ఇటువంటి రకాలన్నీ కూడా ఈ శ్రీరామ్ బయోసీడ్ అనేటువంటి జెనెటిక్ సంస్థలో ఈ విత్తనాలు తయారైతే మనకాడ పత్తి విత్తనాల గురించే 6001 రకం గురించి వివరించడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ విత్తనాలు అన్ని రకాల నేలల్లో కూడా అనుకూలంగా మొలుస్తాయి, బాగా ఏపుగా పెరుగుతాయి, వేరు వ్యవస్థ చాలా దృఢంగా ఉంటుంది. పోతే కాయలు కూడా బరువుగా లావుగా ఉంటాయి.
తూకం కూడా ఎక్కువగా వస్తాయి. మరి ఒక్కొక్క కాయలో 5 అరలు ఉంటాయి, 5 గదులు, 5 భాగాలు. ఒక్కొక్క భాగంలో 9 పత్తి విత్తనాలు ఉంటాయి. మనకు పత్తి తూకం రావాలంటే ఏం చేయాలి? గింజలు ఉండాలి. గింజలు ఉంటేనే పత్తి తూకం వస్తుంది. మరి ఈ కాయలో పత్తి విత్తనాలు 5 అరలలో కలిసి 5 9 45 విత్తనాలు ఉంటాయి. మంచి దిగుబడి వస్తుంది, మంచి బరువు వస్తుంది. రైతులకు కూడా బ్రహ్మాండంగా సిరుల పంట కురిపిస్తుంది ఇండ్లల్లో. మరి ఇక్కడ ఈ రకమైనటువంటి నేలలకి ఈ 6001, 6001 గుర్తుపెట్టుకోండి. అందరూ ఒకసారి అనండి, 6001 రకం, 6001 అనండి, 6001, 6001,
6001 గట్టిగానండి.
6001 అనేటువంటి ఈ పత్తి విత్తన రకం అనేది ఈ నేలలకు మంచిగా సెట్ అయింది. మన నల్గొండ జిల్లాలో కానీ మన దేవరకొండ ఏరియాలో కానీ ఈ విత్తనాలను ఎక్కువగా పండిస్తున్నారు. మనం పత్తి దూసేటప్పుడు కూడా ఈజీగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది, రైతులకు శ్రేయస్కరంగా ఉంటుంది. ఈ నేలలకు బాగా సెట్ అయింది ఈ విత్తనం. పోయిన 2 సంవత్సరాల నుంచి మార్కెట్లోకి రిలీజ్ అయింది. రైతులు కూడా ఈ ఊర్లో కూడా చాలామంది పెట్టినారు.
నమస్కారం అండి,
చెప్పు. నమస్తే,
మీ పేరు చెప్పండి.
నా పేరు మోతిలాల్.
ఓకే, మనకు రైతుకు చెప్పొచ్చా? వేరే ఇతర రైతులకు చెప్పొచ్చా?
చెప్పొచ్చు.
మీకు ఏం బాగా నచ్చింది? సరే, ఒక దిగుబడి వచ్చింది, ఓకే. అంటే పెరుగుదల కానీ, ఏమన్నా రసం పీల్చే పురుగులను కానీ ఇలాంటివి ఏమన్నా తట్టుకున్నదా అండి?
పెరుగుదల తట్టుకున్నది, పర్లేదు,
ఓకే, పెట్టచ్చు అంటారు.
పెట్టవచ్చు.
ఓకే, వచ్చే సంవత్సరం ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు పెడదాం అనుకుంటున్నారు మరి మీరు?
ఒక ఎకరం ఎక్కువ పెట్టుకోవాలి.
ఇంతకుముందు 3-3 ఎకరాలు వేసారు,
ఎకరం ఎకరం పెట్టినాం. ఎకరం ఎకరం ఎక్కువ ఎక్కువ పెట్టాలి, అంతే.
ఎకరం ఎకరం పెట్టారు. ఈ సంవత్సరం ఇంకో ఒక ఎకరం ఎక్కువ పెడతారు అంతే కదా? ఓకే, thank you.
ఒక ప్యాకెట్ ఇచ్చాం. లాస్ట్ పోయిన సంవత్సరం మాకు స్టాక్ సరిగా లేకుండా ఉండే. వేసిన ప్రతి రైతు మళ్ళీ అదే కావాలని చెప్పి ఈరోజు మాకు అడుగుండే. సో ఈ విత్తనం గురించి అందరికీ తెలియాలని చెప్పి అన్ని ఊర్లకు రావాలని చెప్పి మేము ఇక్కడ మిమ్మల్ని కూర్చోబెట్టి చెప్పడం జరుగుతుంది. మర్చిపోవద్దు, ఈ విత్తనం పేరు ఏంది? 6001. 6001. పెద్దనా మర్చిపోవద్దు. 6001, 6001, 6001, 6001 మర్చిపోకండి. బయోసీడ్ కంపెనీ 6001. ఈయనే మన టెరిటరీ మేనేజరు. ఒక నిమిషం, ఈయన మన టెరిటరీ మేనేజరు, చాలా గ్రేట్ పర్సన్. ఈయన ప్రతి విలేజ్ లో ఈ విత్తనం పడాలని చెప్పి ఇంత దూరం తీసుకొచ్చినట్టు చాలా గ్రేటు.